రైజింగ్ యూత్ ఆధ్వర్యంలో ఈరోజు ఐదోసారి ఘనంగా వినాయక చవితి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. దేవుడి ఆశీస్సులు ఎప్పుడు వీళ్ళ మీద, ఎవరైతే ఈ ఆధ్వర్యం నడుపుతున్న ప్రతి ఒక్కరికి కూడా, వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికి కూడా దేవుడు ఎల్లవెల్లా చల్లగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, రేపు 3వ తారీఖు జరగబోయే వేలం పాటలో కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
మహోత్సవముల సందర్భంగా రైజింగ్ యూత్ పోస్టుల కాలనీ రైజింగ్ యూత్ ఆధ్వర్యంలో గణపతి ఉత్సవాలు జరుగుతున్నవి. ఈరోజు గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అనగా 30వ తేదీన 3వ తారీఖున గణపతి ఊరేగింపు కార్యక్రమంతో, గొప్ప ఊరేగింపు కార్యక్రమంతో ఈ పోస్టుల కాలనీ నుండి ఉత్సవ కార్యక్రమంతో ఊరేగింపు జరుగుతుంది. అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
అన్నదానం లడ్డు వేలం పాట ఎప్పుడు చెప్పు? లడ్డు వేలం పాట.
3వ తేదీన లడ్డు వేలంపాట కార్యక్రమం ఉంటుంది. అందరూ తప్పనిసరిగా వేలంపాట కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం. అనంతరం ఈ విగ్రహం ఊరేగింపు కార్యక్రమం ఉంది. అందరూ భక్తులందరూ వేలాదిగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఇంకొకళ్ళు.